ఈరోజు మధ్యాహ్నం 12 గంటలకు కిష్టారెడ్డిపేట నివాసురాలైన రాజరాజేశ్వరి అనే ఆమె అమీన్పూర్ భ్రమరాంబిక కాలనీలో కిరాణా షాప్ నడుపుకుంటుంది. ఆమెకు ఒక ఇద్దరు వ్యక్తులు, ఒక మగ ఆడ వ్యక్తులు భార్యాభర్తలుగా ఒక 2 నెలల క్రితం పరిచయం చేసుకొని, వాళ్ళు ఆంధ్ర నుంచి వచ్చిన పని చేసుకోవడానికి వచ్చినామని చెప్తూ ఆమెతో పరిచయం పెంచుకొని, వాళ్లకు గోల్కొండలో పనిచేస్తుంటే, నాలా పనులు చేస్తుంటే బంగారం దొరికిందని చెప్పేసి, వాళ్ళకి డబ్బులు పెళ్లి కోసం, వాళ్ళ కూతురు పెళ్లి కోసం డబ్బులు అర్జెంటుగా అవసరం ఉన్నాయని చెప్పేసి ఆ బంగారం పెట్టి డబ్బులు 4 లక్షల రూపాయలు అప్పుగా తీసుకోవడం వెళ్ళడం జరిగింది. వాళ్ళ నిజమైన బంగారం అని నమ్మి ఆ డబ్బు పెట్టుకొని తర్వాత కొన్ని రోజుల తర్వాత వాళ్ళకి ఫోన్ చేస్తే ఆ ఫోన్ స్విచ్ ఆఫ్ రావడం జరిగింది. తర్వాత దాన్ని ఆ బంగారం ముద్దని వెరిఫై చేస్తే అది ఫేక్ బంగారము, నకిలీ బంగారం అని తెలియడం జరిగింది. అప్పటి నుంచి వాళ్ళ ఇద్దరికి ట్రై చేసినా వాళ్ళ ఆచూకీ తెలియలేదు. ఇద్దరు కూడా వాళ్ళ ఆచూకీ తెలియకుండా జాగ్రత్త పడుతూ వాళ్ళు ఎక్కడ ఉంటారో అనే విషయం కూడా తెలియకుండా జాగ్రత్త పడి వీళ్ళని మోసం చేయడం జరిగింది. ఈ సందర్భంగా అందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే, ఎవరైనా ఇలా నాకు బంగారం దొరికింది అని అప్రోచ్ అవుతే ఎట్టి పరిస్థితుల్లో మోసపోకుండా అలాంటి వాటి గురించి సమాచారాన్ని పోలీస్ స్టేషన్లో ఇవ్వాల్సిందిగా అమీన్పూర్ పోలీస్ స్టేషన్ తరఫున కోరడం జరుగుతుంది.